అందరికీ నమస్కారమండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు కందిరీగ సింహం. ఒక కందిరీగ ఆనందంగా నిద్రపోతుంటే ఆ గుహలో ఉన్న సింహం గట్టిగా గాండ్రిస్తోంది. కందిరీగకు నిద్రాభంగం అయింది. కోపం వచ్చి సింహం ముక్కు మీద గట్టిగా కుట్టింది. సింహానికి చిరాకు పుట్టి పంజా గట్టిగా విసురుతూ కందిరీగను నలిపేయాలని చూసింది. అది దాని పంజాకు దొరక్కుండా అటూ ఇటూ తిరుగుతూ సింహాన్ని మరింత విసిగించింది. మృగరాజు సింహాన్ని ఏడిపించానన్న ఆనందంతో జుయ్మంటూ గుహలోపల అంతా ఎగిరింది. దురదృష్టవశాత దాని దారిలో ఉన్న సాలీడు గూటిలో చిక్కుకునింది. ఆకలిగొన్న సాలెపురుగు కందిరీగను లటుక్కున కరుచుకుని దెబ్బకు మాయం చేసింది. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, నిజమైన పెద్ద శత్రువు కన్నా ఒక్కోసారి ఒక అర్భకపు శత్రువు కూడా ప్రమాదకారిగా పరిణమిస్తుంది. ఎందుకంటే దాన్ని ఎదుర్కొనేందుకు తగిన అస్త్రశస్త్రాలతో మనం సిద్ధంగా ఉండం. మన దగ్గర దానిని రూపుమాపే ఆయుధాలు కూడా ఉండవు. ఇలాంటి మంచి కథల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్.